ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి పాదం తిరుపతి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ మహిళా అగ్రికల్చరల్ కళాశాలను జగిత్యాల జిల్లాలో ఏర్పాటు చేసింది. అప్పటి మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రత్యేక చొరవతో జిల్లాలో అగ్రికల్చరల్ మహిళా కళాశాల ఏర్పాటైంది. వెల్లటూరు మండలంలోని స్తంభంపల్లి వద్ద శాశ్వత భవన నిర్మాణానికి డెబ్బై ఎకరాల స్థలాన్ని సైతం గుర్తించడం జరిగింది. అప్పటి వరకు తరగతులు కొనసాగించేందుకు వీలుగా విద్యా సంవత్సరాన్ని మొదలుపెట్టేందుకు తాత్కాలికంగా కోరుట్లలోని ప్రభుత్వ భవనంలో తరగతులను ప్రారంభించి కొనసాగిస్తున్నారు. వ్యవసాయమే ప్రధాన జీవనాధారంగా ఉన్న ఇక్కడి ప్రాంత ప్రజలకు ఇక్కడి విద్యార్థినులు వ్యవసాయ విద్యను అభ్యసిస్తూ ఉన్నతంగా ఎదిగేందుకు అవకాశం ఉంది. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయంతో ఇక్కడి కళాశాలను సిద్దిపేట జిల్లాలోని బెజ్జంకి ప్రాంతానికి తరలించేందుకు సిద్ధమైంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఇది మన జగిత్యాల జిల్లాకు అభివృద్ధికి నిరోధకంగా ఈ ప్రాంతానికి తీవ్రమైన అన్యాయం అని చెప్పారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ అక్రమ్ మాలిక్ మాట్లాడుతూ, ఈ ప్రాంతానికి మీరు అదనంగా యూనివర్సిటీ, విద్యా సంస్థలు, పరిశ్రమలను తీసుకొచ్చి నెలకొల్పాల్సింది పోయి ఇప్పటికే ఉన్న కళాశాలను మరో చోటికి తరలించడం దుర్మార్గమని చెప్పారు. ప్రభుత్వం వెంటనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, లేదంటే మరింత ఉధృత పోరాటానికి కార్యాచరణ సిద్ధం చేస్తామని తెలిపారు. ఎస్ఎఫ్ఐ జగిత్యాల కార్యదర్శి వినోద్ కుమార్ మాట్లాడుతూ, కళాశాల ఇక్కడే కొనసాగితే ఇక్కడి ప్రాంత బాలికలు ఎక్కువ మంది వ్యవసాయ విద్యను అభ్యసించేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. తద్వారా ఇక్కడి ప్రాంతంలో వ్యవసాయంలో నూతన ఒడిదుడుకులు, సాంకేతికత వినియోగం, ఉత్పాదకత పెంచేందుకు పరిశోధనలు పెరుగుతాయని తెలిపారు. బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు వంశీ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నాటి మంత్రి కొప్పుల ఈశ్వర్ దూరదృష్టితో ఇక్కడి ప్రాంత అభివృద్ధి కోసం కళాశాల మంజూరు కోసం కృషి చేశారని తెలిపారు. ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ఇప్పటికే కొనసాగుతున్న కళాశాలను బయటకు తరలించేందుకు సిద్ధం కావడం ఇక్కడే ప్రజా ప్రతినిధుల చేతగానితనానికి నిదర్శనంగా ఉందన్నారు. మాదిగ ఫెడరేషన్ ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ, ప్రగతి నిరోధక అభివృద్ధి రహిత నిర్ణయాన్ని అందరూ ముక్తకంఠంతో ఖండించాలని చెప్పారు. మైనార్టీ విద్యార్థి సంఘాల జిల్లా అధ్యక్షులు సోహెల్ మాట్లాడుతూ, అగ్రికల్చరల్ మహిళా కళాశాల తరలింపునకు ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని, లేదంటే జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యావేత్తలు, మేధావులు, విద్యార్థి సంఘాల విద్యార్థి సంఘాలు, రైతులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలతో కలిసి మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి మసిపట్ల లక్ష్మి ముసిపట్ల లక్ష్మీనారాయణ, బీఆర్ఎస్వి నాయకులు ఎన్ వెంకటేష్, విద్యార్థి సంఘాల నాయకులు రాజు, నరేష్, ప్రతాప్, మధు, రాకేష్, మనోహర్, గంగాధర్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జిల్లాకు ఇంకా విశ్వవిద్యాలయాలు కానీ, విద్యా సంస్థలు కానీ, పారిశ్రమలు కానీ ఏర్పాటు చేయాల్సింది పోయి శాంక్షన్ అయిన వాటిని ఇతర జిల్లాలకు తరలిస్తుంటే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఈ ధర్మపురి నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న లక్ష్మణ్ కుమార్ గారు, మన ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మన ప్రాంత నాయకునిగా మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మన అగ్రికల్చర్ కాలేజీ మనకే కేటాయించేటట్టు చూడాలి. ధర్మపురి నియోజకవర్గం అన్నా, జగిత్యాల జిల్లాలన్నా తెలంగాణ కోనసీమగా మనకు పేరు ఉంది. ఎందుకంటే జగిత్యాల జిల్లాలో చాలామంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడతారు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కేసీఆర్ గారు, ఆనాటి మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు దూరదృష్టితోటి ఈ రైతు బిడ్డలు అగ్రికల్చర్ విద్యను అభ్యసిస్తే ఈ ప్రాంతంలో వ్యవసాయంపై పరిశోధనలు వస్తాయి, కొత్త ఉత్పాదకాలు సాధించవచ్చు, ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టచ్చు, ఈ మట్టి బిడ్డలు మాణిక్యాలు అవుతారని ఒకటి గొప్ప సదుద్యోగంతో అగ్రికల్చర్ కాలేజీ మన జిల్లాకు కేటాయిస్తే ఈ కాలేజీ సిద్దిపేట పోతుంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని నేను అడుగుతున్నా. కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఏమో అగ్రికల్చర్ కాలేజ్ అవసరం ఉంది, లక్ష్మణ్ కుమార్ గారికి అగ్రికల్చర్ కాలేజీ ఎందుకు అవసరం లేదని అడుగుతున్నా. కాబట్టి ఇట్టి అగ్రికల్చర్ కాలేజీకి ఆచార్య జయశంకర్ యూనివర్సిటీ నుండి గుర్తింపు కూడా పొందింది. కావున దయచేసి మేము అఖిలపక్షం సమావేశం ద్వారా మిమ్మల్ని అడిగేది ఒకటే, మన జిల్లాకు అన్యాయం జరుగుతుంది, మాకు తీవ్రంగా మనసు కలి కలిచివేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్టి అగ్రికల్చర్ కాలేజీని జిల్లాలోనే ఏర్పాటు చేయాలి. లక్ష్మణ్ కుమార్ గారు మీరు విప్పుకున్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీరు శాశ్వత భవనాల కోసం నిధులు శాంక్షన్ చేయించారు. అక్కడ మనకు స్తంభంపల్లి గ్రామంలో మనకు ల్యాండ్ ఉంది కాబట్టి ఆ ల్యాండ్లోనే శాశ్వత బిల్డింగ్లు ఏర్పాటు చేసి కాలేజ్ ఇక్కడనే ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసింది. పద్దెనిమిది మాసాలు అయినా కానీ తెలంగాణకు ఇప్పటికి కూడా ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఇది నిజంగా నిస్సిగ్గుచేటు. అదేవిధంగా జీవో నెంబర్ వన్ తుంగలో దొక్కి విద్యా వ్యవస్థను గాలికి వదిలేసింది. మొన్నటిదాకా గురుకులాలలో ఫుడ్ పాయిజన్తో చాలా మంది విద్యార్థులు చనిపోయారు. ఇటువంటి సంఘటనలు జరుగుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్త నీరెత్తనట్టు వ్యవస్థ ఉంది. కాబట్టి ఇట్టి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అగ్రికల్చర్ కాలేజీ జగిత్యాల నుండి వేరే ప్రాంతానికి పోతే భవిష్యత్తులో విద్యార్థి నాయకుల నాయకులుగా, జేఏసీ నాయకులుగా, మేధావులందరం ప్రశ్నించే గొంతుకలై భవిష్యత్తులో పెద్ద ఉద్యమానికి కార్యాచరణ రూపొందిస్తాం. మంత్రుల ఇళ్లలో, ఎమ్మెల్యేలను కూడా ముట్టడి చేస్తాం. మేము కోరేది ఒకటి, మా జిల్లా జగిత్యాల జిల్లా అభివృద్ధి చెందాలంటే మా అగ్రికల్చర్ కాలేజ్ మాకు కావాలి. మీకు చేతనైతే ఇంకో కొత్త యూనివర్సిటీలు తెర్రి, కొత్త ప్రాజెక్టులు తెర్రి, కొత్త విశ్వవిద్యాలయాలు తెర్రి, కొత్త పరిశ్రమలు తెర్రి, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి కల్పించాల్సింది పోయి ఈ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి పోతే ఈ ప్రాంత ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే మేము చూస్తూ ఊరుకోం. ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాకా తరిమి కొడతాం. ఇదే ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ప్రశ్నించకపోతే ఈ ప్రాంతంలోనే పాతి పెడతాం అనే విషయం మీరు గుర్తుంచుకోవాలి. జగిత్యాల జిల్లా అంటేనే పోరాటాల జిల్లా, తెలంగాణ రైతాంగ పోరాటం, సాయుధ పోరాటం, జగ జగిత్యాల జైత్రయాత్ర సాగిన పోరాటం, ఇదంతా మాకు ఉద్యమ స్ఫూర్తి ఉంది. మేమందరం విద్యార్థి ఉద్యమ నాయకులు కాబట్టి మేము కాలేజీ సాధించుకునేదాకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నా.
Thank you.